మన రాష్ట్రంలో ఉన్న తిరుమల దేవస్థానానికి ఎవరైనా రావచ్చు, పోవచ్చు. ఓన్లీ మన రాష్ట్రం వాళ్ళే కాదు, ఇతర దేశం నుంచి కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి దర్శనం చేసుకుని పోవచ్చు. అయితే ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం అసభ్యకరమైన వ్యాఖ్యలు చేస్తుంది. గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు రోజా గారు దర్శనానికి వెళ్ళే టికెట్లు అమ్ముకొని రాజకీయాలు చేసింది, ఎన్నిసార్లు తిరుపతి గుడికి వెళ్ళిందని చెప్పి హోమ్ మినిస్టర్ ఆ వంగలపూడి అనిత గారు హాట్ కామెంట్ చేసింది. ఓకే, తిరుమల దేవస్థానం గుడి మీది, మీరు చెప్పిన మాటే వినాలి, అక్కడికి ఎవరు కూడా పోకూడదు, మీ వాళ్ళే పోవాలి. ఎన్నిసార్లు పోయింది తిరుపతి గుడికి అనింది. తిరుపతి గుడికి ఎన్నిసార్లు అయినా పోవచ్చు, అది వాళ్ళ ఇష్టం, వెళ్ళే హక్కు వాళ్ళకుంది, ఆపడానికి మీకు లేదు కదా. వాళ్ళు దర్శనం చేసుకోవడానికి వాళ్ళకి ఏదో కోరికలు ఉంటాయి కాబట్టి కోరుకోవడానికి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళారు. దాన్ని కూడా మీరు ఎందుకు ఖండిస్తున్నారు? తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి ఎన్నో దర్శనానికి వెళ్ళే టికెట్లు అమ్ముకుంది అని చెప్పి ఒక ముద్ర వేశారు. ఓకే, మీరు నిజంగా ఒక ముద్ర వేశారు కదా. ఈరోజు మీ దగ్గర అధికారం ఉంది, న్యాయంగా చట్టపరంగా విచారణ జరిపించండి. తిరుమల టికెట్లు అమ్ముకుంది, దర్శనానికి వెళ్ళే టికెట్ వేలలు అమ్ముకుంది లేకపోతే లక్షలు అమ్ముకుందో ఒక తర్వాత విషయం. మీ చేతుల్లో అధికారం ఉంది కదా, పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ఆ మీద చట్టపరంగా చర్యలు తీసుకోండి. మనందరూ తెలుసు రోజా గారు పార్టీ కోసం ఎంత కష్టపడిందో మనందరూ చూసాం. తిరుమల తిరుపతి దేవస్థానం టికెట్లు అమ్ముకోవాల్సినంత కర్మ ఆమెకైతే పట్ల. అది ఎందుకు చెప్తానంటే, ఆమె ఒక టీవీ షో చేసుకుంటే ఎంత అమౌంట్ వస్తుందండి, మనందరూ తెలుసు, లక్షలు ఇస్తారు ఆమెకి. లేదా ఏదైనా బ్రాండ్ ప్రమోషన్ చేసినా కూడా ఆమెకు లక్షలు వస్తుంది ఇన్కమ్. ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి రోజా గారు ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం టికెట్లు అమ్ముకోవాల్సిన కర్మ ఆమెకేంది ఆలోచించండి. గతంలో రోజా గారు ఎంతోమందికి భిక్ష పెట్టింది మనందరూ తెలుసు. ఆ భిక్షను మర్చిపోయి ఈరోజు రోజా గారి మీద రకరకాలుగా విమర్శలు చేస్తున్నారు. వాడు ఒకడున్నాడు, నెల్లూరు చేపల పులుసు కిరాయి కార్పిగాడు, వాడు జబర్దస్త్ నుంచి వచ్చి ఈరోజు ఒక స్థాయిలో ఉన్నాడు. అది కూడా మనందరం చూసాం కదా. జబర్దస్త్ కిరాయి కార్పి పెట్టిన నెల్లూరు చేపల పులుసు ఆ షాపు ఓపెనింగ్ రోజా గారిని పిలిచి రోజా గారి చేతుల మీదుగా కిరాయి కార్పి చేసుకున్న రోజులు లేవా? ఉన్నాయా లేదా? ఆ రోజు రోజా గారిని అమ్మ అమ్మ అంటూ ఆమె కాళ్ళు పట్టుకున్నాడు. ఈరోజు ఆమె నడి రోడ్డు మీద ఆమె మీద ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేస్తున్నాడు. కిరాయి కార్పి గారి స్థాయి ఏంది, వాడింది మనందరికి తెలీదా? రోజా గారి స్థాయి ఏంది? కేవలం ఆమెకి ఇష్టం వచ్చినట్టు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళింది, ఎన్నిసార్లు పోలేదు, టికెట్లు ఎన్ని అమ్ముకోలేదు అంటున్నారు.
గుడికి వెళ్ళే వారిని ఆపే హక్కు ఎవరికి లేదు. టికెట్లు ఒకవేళ అమ్ముకుంది, మీ దగ్గర అధికారం ఉంది, ఏ సిబిఐ విచారణ జరిపించండి. ఎందుకు నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు? నేను ఒకటే చెప్తున్నా, మీరు రాజకీయాలు చేసుకోవాలనుకుంటే చట్టపరంగా రాజకీయాలు చేసుకోండి. ఒక దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తుంటే ఏ ఒక్కరు కూడా చూస్తూ ఊరుకోరు. రాజకీయాలు చేసుకోండి, ఇబ్బంది లేదు, కానీ దేవుళ్ళ మీద రాజకీయాలు చేస్తే ప్రజలు కూడా చూస్తూ ఊరుకోరు. రోజా గారి స్థాయి ఏంది, ఆమె ఏంది మనకు తెలుసు, మనందరం చూసాం. ఎంతో కష్టపడితేనే ఆమె ఈరోజు ఆ స్థాయిలో ఉంది. మినిస్టర్ అయ్యి మళ్ళీ ఈరోజు ఎక్స్ఎమ్మెల్యే అయింది. అవి కూడా మనం చూసాంగా. chandrababu గారి పార్టీలో ఉన్నప్పుడు ఏ రోజు నాకు గెలిచిన పాపన పోయిందా? మొన్న ఎమ్మెల్యే ఫస్ట్ సారి గెలిచినప్పుడు కన్నీళ్ళు పెట్టుకుంది పోలింగ్ బూత్ వద్ద, కన్నీళ్ళు. సినిమా ఇండస్ట్రీ వచ్చిన వాళ్ళని ప్రతి ఒక్కరిని వైఎస్ జగన్ గారు రాజకీయాలకి స్వాగతం పలికి వాళ్ళకు కొన్ని కీలకమైన పదవులు ఇస్తున్నాడు. ఎందుకు? వాళ్ళు పార్టీ కోసం ఎంతో కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళు గుర్తించి జగన్ గారు వాళ్ళకంటే ఒక గుర్తింపు ఉండాలి, వాళ్ళకంటే ఒక పదవి ఉండాలని చెప్పి వాళ్ళని పైకి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరైనా ఉంటే అది కేవలం ఒక జగన్ గారే. మీ పార్టీలో గతంలో రోజా గారు ఉన్నారు, ఆమె స్థాయి ఏ విధంగా పడిపోయింది? ఈరోజు వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చినాక ఆమె రేంజ్ పెరిగిందా లేదా? రేంజ్ పెరగడానికి ఆమె ఎంత కష్టపడింది, నానా రకాలుగా టికెట్లు అమ్ముకుంది, ఎన్నిసార్లు తిరుపతి పోయిందని చెప్పి ఆమె మీద ట్రోల్ చేస్తున్నారు. మీరు ఎన్ని ట్రోల్ ఏం చేసుకోండి, ఆమెకు వచ్చే నష్టమైతే లేదు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం అన్నీ చూస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం టికెట్లు ఎవరైతే అమ్ముకున్నారో వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారు. నిజంగా తిరుమల తిరు తిరుపతి దేవస్థానం టికెట్లు వెళ్ళే దర్శనానికి వెళ్ళే టికెట్లు రోజా గారు అమ్ముకుంటే దేవుడు ఎందుకు చూస్తూ ఊరుకుంటాడు? దేవుడు కూడా ఏదో ఒక రోజు ఆమెకు శిక్ష వేస్తాడుగా. ఈరోజు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ దాటింది, ఇంతవరకు ఆమెకు ఏ శిక్ష పడలా. ఆ దేవుడు కూడా మౌనంగా ఉన్నాడంటే ఆమె ఎటువంటి తప్పు చేయనట్టు కదా. ఆమె నిజంగా తప్పుగా చేసుంటే వెంకటేశ్వర స్వామి ఎందుకు ఊరుకుంటాడు? ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వానికి రాజకీయాలు ఎలా చేయాలో అర్థం కాక దేవుణ్ణి అడ్డం పెట్టుకుని ప్రతిపక్ష నేతల మీద ఇష్టానుసారంగా కామెంట్లు చేస్తున్నారు. మీరు ఎన్ని రోజులు దేవుని మీద రాజకీయాలు చేస్తారో చేసుకోండి, ప్రజలన్నీ చూస్తూ ఊరుకోరు కదా. ఏదో ఒక రోజు హండ్రెడ్ పర్సెంట్ మీరు చేసే అడ్డగోలు రాజకీయాలని తిప్పి కొడతారు. దాన్ని గుర్తుపెట్టుకొని మీరు రాజకీయాలు చేయాలనుకుంటే చట్టపరంగా ఎదుర్కొన్న వాళ్ళని, చేత కాకపోతే ఊరుకోండి. అంతేగాని దేవుళ్ళ పేర్లు ఎత్తే మటుకి చూస్తూ ఎవరు ఊరుకోరు. Thank you.